హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మనం లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, పనులు ఏమి ఉండే పెట్టట్లేదు. సో ఇవాళ పెడుతున్నాను, తొందరగా పని అయిపోయింది. సో లంచ్ టైం వరకు నేను కర్రీ వండాలి. సో అందుకోసమని ఇవాళ చూపిస్తున్నాను. రండి, ఫాస్ట్గా వండేస్తాను. సో ఏంటో చూడండి, ఓకేనా? ఓకే అండి, ఇవాళ మనం వండే కర్రీ ఏంటంటే గోరుచిక్కుడుకాయ అండి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను గోరుచిక్కుడుకాయ అండ్ కాబూల్ శనగలు. సో ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. సో నేను రైస్లోకే ప్రిపేర్ చేస్తున్నా, ఈవినింగ్ చపాతీలోకి అవుతుంది అనమాట. రెండింటి కలిపి వండేస్తున్నాను. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకున్నాను కదా. సో చూడండి, కడాయి పెట్టేసుకున్నాను, కడాయి వేడెక్కేసింది. సో ఆయిల్ వేసేసుకుందాం. ఇంకా ఏంటి సంగతి, మంగళవారం ఇవాళ త్వరగా పని అయిపోయింది. సో అందుకే వీడియో చేస్తున్నా, కొంచెం పని ఎక్కువైతుంది, అందుకోసమే వీడియో పెట్టట్లేదు. షార్ట్స్ కూడా తీద్దామనేసి అనుకుంటున్నాను కానీ పెట్టడానికి టైం ఉండలేదు. సో అదవుతుంది అనమాట. అందుకోసమని కొంచెం టైం చేసుకొని ఇవాళ ఖాళీగా ఉందని చెప్పేసి పెట్టేస్తాను అనమాట. సో ఆయిల్ వేడెక్కే లోపల మనం ఏమేమి కావాలో చూసేసుకుందామండి. సో హాఫ్ కేజీ సన్నగా తరిగేసుకున్నాను గోరుచిక్కుడుకాయ, గోకరకాయ, ఇంకేమంటారు దీన్ని, ఇంకేమో అంటారంట, నాకు అర్థం కావట్లేదు. సో నేను చెప్పే భాష అయితే గోరుచిక్కుడు మేము అట్లాగే పిలుస్తాం, గోకరకాయ అని హైదరాబాద్ వాళ్ళు అంటారు. సో ఇంకేదో పదం ఉంటుంది దీనికి వేరే, గుర్తు రావట్లేదు. సో గోరుచిక్కుడుగా హాఫ్ కేజీ సన్నగా తరిగేసుకొని కొంచెం పసుపు వేసి ఉడకబెట్టి తీసిందండి. సో కొంచెం మెత్తగా దీనికి ఉడకబెట్టే తీసుకోవాలి, డైరెక్ట్ వేయడం కాదు. సో ఒక హాఫ్ కప్పు కాబూల్ శనగలు అనమాట, ఇది కూడా ఉడకబెట్టి తీసేసుకున్నాను. సో ఉడకబెట్టడం అనేది పెద్ద ప్రాసెస్ అయితే చాలా పెద్ద లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని చూపిస్తున్నాను అనమాట. సో హాఫ్ కప్పు శనగలు ఉడకబెట్టినవి. సో ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, సో ఇది వెల్లుల్లి ఓన్లీ కచ్చపెచ్చగా దంచి పెట్టేసుకున్నాను. సో నువ్వుల పొడి, పల్లి పొడి, ఇంకా ఒక టమాటా కావాలి మనకి. సో పసుపు, ఉప్పు, కారం అనమాట పక్కకు పెట్టేస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకున్నాం, రెడీ. గరం మసాలా ఒకటి, సో వేస్తూ చెప్తాను, అందుకోసమని పెట్టలేదు, ఇక్కడ ఎదురుగా ఉన్నాయి పెట్టేసిన అనమాట. సో ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కింది కదా, ఇంకా తాలింపు గింజలు వేసేసుకుందాం అదనమాట. ఫాస్ట్గా పెట్టేద్దాం, ఇంకా ఫుల్గా పెట్టేద్దాం. ఇంతసేపు చిన్నగా పెట్టేసిన, ఫుల్గా పెట్టేద్దాం. ఫుల్గా పెట్టేద్దాం అనేసరికి అట్లా అనేసరికి ఇట్లా ఆఫ్ అయిపోయింది స్టవ్. ఇంకా ఇప్పుడు ఇంకా పెట్టేసుకుందాం. గింజలు వేగినాయండి, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. చిన్న ఉల్లిపాయ కోసినాను, ఇంకా ఇంత సైజు, ఎందుకంటే ఇంకా రేట్ ఎక్కువ ఉంది కదా. సో ఒక రెండు పచ్చిమిర్చిలు వేసేసుకున్నాను.
ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట. అట్లాగే వెల్లుల్లి కూడా తాలింపులో వేసేస్తున్నాం. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. నేను అంతకుముందు గోరుచిక్కుడుకాయ పిల్లలు తినకపోయేదన్నమాట, మేమే తినేది, ఇంకా వాళ్ళు వదిలేసి చీ చీ అని చెప్పేసి ఇట్లయితే కలవదని చెప్పేసి రకరకాల వండడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ఇట్లా లేసిపోతుంది మాకు. ఇంత సాయంత్రం వరకు చపాతీలకు ఉంటుందో ఉండదో చూడండి. కర్రీ మంచిగా చక్కగా పెట్టేసుకుంటారు. ఎందుకంటే ఇక మధ్యాహ్నం తినేది మేము ముగ్గురమే, కానీ సాయంత్రం వరకు మానే ఉంటుంది. సో చపాతీలకు కూడా కలిపెట్టు సరిపోయేటట్టే చేస్తున్నాను. అందుకోసమే కొన్ని శనగలను కొంచెం ఇదిగోండి 2 టమాటాలు తీసుకున్నాను అదనమాట. ఫాస్ట్గా అయిపోవాలి. కొంచెము ఏం చేద్దామంటే పసుపు వేసేసుకుందాము. దానిలో కొంచెం వేసినా కానీ ఇంకా కొంచెం ఇలా తాలింపులు వేస్తే చక్కగా ఉంటుంది అన్నమాట. ఫుల్గా పెట్టేసిన ఇంకా ఫాస్ట్గా కావాలని చెప్పేసి. సో అదనమాట. అందరికీ ముందుగా 15th August శుభాకాంక్షలు అనమాట చెప్పేస్తున్నాను. రేపు వీడియో పెడతానో పెట్టినా అందుకోసమని ఇవాళ చేస్తాను, ట్రై చేస్తాను. సో చెప్పలేము అనమాట ఇక. సో టమాటాలు వేసుకున్నాం, 2 టమాటాలు వేసుకున్నాను. చక్కగా కండ పట్టేసి ఉన్నాం. 40 రూపాయలు కేజీ అయినాయి టమాటాలు దిగిపోయినాయి కానీ. సో టమాటా ఉన్న ఉల్లిపాయ సేమ్ రేట్ అయిపోతుంది అట్లా. ఓహో, ఇది కూడా పడింది ముక్క చూడండి, తొక్క సైడ్ కూడా. సో కొంచెం వదిలేద్దాం, ఫుల్గా పెట్టేసి వదిలేస్తే అదే అయిపోతుంది. కొంచెము సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ వేస్తే ఏమైందంటే టమాటా కొంచెము అదుగుంది కదా, అందుకోసం మనం కొంచెం వేసేద్దాం దీనిలో మందమే, తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఇట్లా ఇట్లా పెట్టేసేద్దాం. సో కలిపేసుకుందామండి. సో ఇంకా సరిపోతుంది, కలుగుతూ ఉంది మనది ఇంకా. సో ఇప్పుడు శనగలు వేసేసుకుందాం. కొంచెం నూనె లేగాలన్నమాట. ఇట్లా కొంచెం అట్లా. ఇప్పుడు దీంట్లోకి సరిపోను మనం సాల్ట్ వేసేద్దాం. దీనికి అనమాట, దేని దానికి పట్టించేద్దాం. సరిపోను కారం.
అంతే. చక్కగా ఉడికినాయి చూడండి, ఉడకలేదు అనుకోవద్దు, ఇట్లా ఉడికినాయి, గింజల పలుకులాగా ఉంటుంది. దీనిలోకి ఇట్లా పొయ్యి మీద వేస్తే అది కొన్ని తీసుకున్నాను అనమాట. నేను కొంచెం ఎక్కువ ఉడకబెట్టిన, కొన్ని తింటారు మా వాళ్ళు ఉత్తగానే, అందుకోసమని కొన్ని పక్కకు పెట్టేసుకున్నాను. కొంచెం ఇట్లా ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం దీన్ని. సో 2 నిమిషాలు అయిందండి. ఒక్కసారి ఇట్లా కలిపేద్దాం, చాలు, ఇంకెక్కువ వద్దు. ఇప్పుడు చిక్కుడుకాయ వేసేసుకుందాం మనం. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా రైస్లకేమో చారు ఉండాలి, మా చపాతీకేమో అది ఉండాలి. కొంచెం చారు వేసుకొని టమాటా చారుని ఫ్రై పెట్టేసుకున్నామంటే కూర మస్తు. ఇంకా ఫ్రై లాగా ఉండదు, సో కొంచెం గ్రేవీనే వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట రైస్లోకి. ఇట్లా ఒక 2 నిమిషాలు ముక్కలు పక్క పడ్డాయి, అందులో వేసినాను. ఒక 2 నిమిషాలు వదిలేద్దాం ఇట్లా. సో ఒక్కసారి కలిపేసుకుందామండి మనం. సో నూనెలో కాసేపు ఉంది కదా, ఒక 3 మినిట్స్ ఉంచిన అట్లా. ఇప్పుడు మనం దీంట్లోకి కారము ఉప్పు వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. శనగలకి వేసుకున్నాం కదా, దీంట్లోకి సరిపోద్ది. 2 పచ్చిమిర్చి వేసినాం మనం. సో కొంచెం 1.5 అనుకోండి, ఇట్లా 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 3 సార్లు వేసినా కానీ 1.5 స్పూన్ అన్నమాట. సో సరిపోనేసాను. ఒక సాల్ట్ ఒకటి కొంచెం అంతే. సాల్ట్ తక్కువ నా పర్వాలేదు కానీ అంతే. సో మేము తక్కువే తింటాం, కొంచెం ఎక్కువైంది అనుకో ఇక ఆ కర్రీ తినడం కుదరదు అనమాట. నిన్న సొరకాయ పప్పు వండినాను, కొంచెం ఎట్లనో మర్చిపోయాను, నేను సొరకాయలో వేసినాను. సో పప్పు వేసినాక సొరకాయ ఉడికేటప్పుడు వేసినాను, మళ్ళీ పప్పు ఉడికేటప్పుడు వేసినాను అనమాట. అది తప్పు అయిపోయింది, ఫుల్ అయిపోయింది కొంచెమే కానీ మాకు అది అయిపోయింది, అది అట్లాగే అయిపోయింది అనమాట. అందుకోసమే చూసి వేస్తాను నేను ఎప్పుడు కానీ సాల్ట్. సో ఇప్పుడు చక్కగా ఉండని ఉప్పు కారం పట్టాలన్నమాట. కలిపేసి సో ఎసరేద్దాం, ఎందుకంటే అది శనగల కన్నది ఉప్పు కారం పట్టాలంటే మనం కొంచెం ఎసరేస్తేనే చక్కగా పీల్చుకుంటుంది అనమాట. ఇట్లా చాలా చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఏమైందంటే ఈ గోరుచిక్కుడుకాయ ఉడకబెడతాం కదా, ఆ ముక్క అన్నది ఏమైతే ఇట్లా బిగుసుకపోయినట్టు అయిద్ది అనమాట. అందుకోసమని కొంచెం ఇట్లా వేసేసినాం అనుకో, ఈ ఆ వాటర్ ఈ వాటర్ అంతా ఇదే అది కలిపేసి ఉప్పు కారం రెండింటికి పడుతుంది సమానంగా అనమాట అట్లా. సో ఇట్లా పెట్టేద్దాం, ఫుల్గా పెట్టేసుకుందాం. ఇంకా పొగలు వస్తున్నాయి కదా, బాగా ఒకసారి కలిపేసుకుందాం అంతే. ఇంకా కొంచెం దగ్గర పడాలన్నమాట, అంతే. ఓకేనా, కలుపుకుందామండి. ఇంకా ఇంకా కొంచెం దగ్గర పడింది కదా ఇప్పుడు. సో ముప్పావు వంతు కంప్లీట్ అయిపోయింది మన కర్రీ అన్నది. సో ఉప్పు కారం చక్కగా పడుతుంది అనమాట వీటికి. సో ఇప్పుడు ఈ పొడి వేసుకుందాం. ఏంటి, పల్లి పొడి. సో చక్కగా పెద్ద స్పూన్ అవుతుంది అనమాట, టేస్ట్ అంతా వీటితోనే చక్కగా. నువ్వుల పొడి హాఫ్ స్పూన్ అవుతుంది అంతే. నేను రెడీగా పెట్టేసుకుంటాను అనమాట డబ్బాలలో. సో ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లానే కూరలకి అప్పుడు ఇప్పుడు అవసరం ఉంటుంది అన్నట్టు నువ్వుల పొడి, పల్లి పొడి అన్నమాట. చట్నీల కోసం వేరే చేసి పెట్టుకుంటాను. సో అట్లా వేపి కొన్ని పచ్చి కొన్ని చేసి పెట్టుకుంటాను. ఇది వేపిన పొళ్ళు అనమాట. సో ఇప్పుడు దగ్గరికి కానిద్దాం ఇంకా. సో ఆయిల్ తేలే వరకు ఉడకాలన్నమాట. ఇక చక్కగా చక్కటి గ్రేవీ వస్తుంది. ఇంకా ఉడకనిద్దాం. ఇంకా ఎంత టైం పడుతుందో అంత టైం ఉడకనిద్దాం. సో ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే చూడండి, ఇట్లా మస్తుగా ఉంటుంది. ఇంక ఇట్లా కర్రీ మాత్రం చూడండి, గ్రేవీ చూడండి ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫుల్గా పెట్టినాను కదా, కొంచెం ఏం చేయాలంటే మీడియంలో పెట్టేసుకోవాలి మనం ఇప్పుడు. అంత ఎసరు గుంజుకున్న చూడండి, మొత్తం పీల్చేసుకుంటే ఎంతైనా పర్వాలేదు, పోతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీడియంలో పెట్టేసుకుందాం. దాదాపు నేను 5-6 నిమిషాల తర్వాత కలిపిన అనమాట ఇప్పుడు. సో మళ్ళీ ఒక 3 నిమిషాలకు చూసి కలిపేద్దాం. ఏం మాడదు చూడండి, మాడుతుంది అనుకుంటారేమో, మాడదు. ఎందుకంటే ఇలా మనము నువ్వుల పొడి పల్లి పొడి వేసినాం కదా, ఆయిల్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఫ్రై అవుతూ ఉంటుంది అంతే.
చక్కగా ఇట్లా తింటే ఎంత బాగుంటుంది అనమాట. సో ఒక 3 నిమిషాల తర్వాత కలిపిద్దాం మనం మళ్ళీ. 3 నిమిషాలు అయిందండి, చూద్దాం మనం ఇంకా. ఓకే, ఇంకా దగ్గర పడ్డది చూడండి, ఇట్లా మస్తు ఉంటుంది కర్రీ అనమాట. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా చెప్పలేదు కదా అప్పుడు మీకు. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేద్దాం, కొంచెం ఎక్కువ వద్దు. సో ఇంత అండ్ కొత్తిమీర చల్లిద్దాం ఇంకా ఫుల్గా. కొత్తిమీర బాగా ఉంది, సో వేస్తున్నా. బాగుందంటే సరిపోద్ది, అదిరిపోతుంది అనమాట. దగ్గర పడింది కదా. పల్లీలు, నువ్వుల పొడి, సో శనగల స్మెల్, గరం మసాలా అంతా కలిపి వస్తుంది. ఒక్క 2 నిమిషాలు సరిపోతుంది. సో కంప్లీట్ మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిందని చూడండి. ఇదన్నమాట, చూసిండ్రా ఇట్లా ఎంత బాగుంది కదా. సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయిందండి. ఇది చపాతీలోకి అండ్ రైస్లోకి చాలా బాగుంటుంది, అందరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో ఈ మధ్య వీడియో పెట్టట్లేదు, ఏమనుకోకండి, తప్పకుండా పెడతాను, ట్రై చేస్తాను. Thank you అండి, ఉంటాను, నమస్కారం.